హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే అని నెహ్రూ జులాజికల్ పార్కుకు వెళదామని నిర్ణయించుకున్నాం. వెళ్ళే ముందు చక్కగా టిఫిన్ చేసి బయలుదేరాం. మరి వెళ్ళే ముందు కొన్ని ఫొటోస్ ఇంట్లో తీసుకున్నాము. ఫొటోస్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు కనుక చాలామందికి ఫొటోస్ అంటే ఇష్టమే కదండి. మనకు ఇష్టం కనుక అందరికీ ఇష్టమే అనుకుందాం. ఇంటి బయటకు వచ్చాం. క్యాబ్స్ బుక్ చేస్తున్నారు కానీ బుక్ అవ్వడం లేదు. సర్లేని మళ్ళీ ఫోటోషూట్ మొదలుపెట్టాం. మన వాళ్ళు ఓహో అలా ఎలా ఎలా అని బాగానే ఫొటోస్ తీయించుకున్నారు. ఎంతకీ క్యాబ్స్ బుక్ కాకపోవడంతో ఆటోలు బుక్ చేసాం. ఆటోలలో బయలుదేరి వెళ్ళి పార్క్ చూసొద్దామని చివరకు నిర్ణయించుకోవడం జరిగింది. మరి ఆటోస్ బుక్ చేసాం కాబట్టి ఆటోస్ గురించి ఫుల్ వెయిటింగ్. ఈయన పవన్ వైజాగ్ నుంచి వచ్చారు. ఈ టూరు ముఖ్యంగా మా మనవడు బంగారం హైదరాబాదు రాజమండ్రి నుంచి వచ్చాడు. అందుచేత ఆయన గురించే ఈ టూర్ ప్లాన్ చేయడం జరిగింది. బంగారం గురించే వాళ్ళ మేనమామలు సందీప్, సుధీర్ ఈ టూర్ని ఏర్పాటు చేయడం జరిగింది. బంగారం గురించి, బంగారాన్ని ఆనందింపచేయాలనే కోరిక మేరకు. చాలా రద్దీగా ఉందండి. సండే కావడంతో చాలామంది సందర్శకులు ఇక్కడ టికెట్స్ గురించి వేచి ఉన్నారు. టికెట్స్ కౌంటర్స్ కూడా చాలా బిజీ బిజీగా కనిపిస్తున్నాయి. చాలామంది చిన్నారులతో వచ్చారు. పిక్నిక్ వచ్చినట్లు చక్కగా పిల్లలను పెద్దలను తీసుకుని చాలామంది ఇక్కడికి రావడం జరిగింది. చూడండి ఎంతమంది సందర్శకులు వెయిటింగ్లో ఉన్నారో. లోనకి వెళ్ళాలంటే టికెట్ ఉండాలి కదండి. టికెట్ గురించి ఒకళ్ళు వెళ్ళి టికెట్లు తెస్తామని వెళ్ళారు. వారి గురించి ఆ కుటుంబ సభ్యులందరూ వెయిట్ చేస్తున్నారు. బస్సుల మీద కూడా స్టూడెంట్స్, చిన్నారులు వచ్చారు. అదిగోండి టికెట్స్ గురించి వెయిటింగ్లో ఉన్న జనం. చక్కగా జూ పార్క్లో ఉన్న జంతువుల్ని, పక్షుల్ని, జీవరాశుల్ని అన్నిటిని కూడా. ఇదిగోండి మా మిస్సెస్ మామిడికాయ ముక్క తింటుంది. పులుపు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. అంతట్లోకి మంచి కలెక్టర్ మ్యాంగో కనిపించింది. అవ్వాయి ఇదిగోండి చక్కగా ఆస్వాదిస్తున్నారు కలెక్టర్కాయ తింటూ.
ఏంటి లేటు అని డిస్కస్ చేసుకుంటున్నారు. చక్కగా అందరూ కూడా వెయిటింగ్లో ఉన్నారు. టికెట్ క్యూలో మన వాళ్ళు వెళ్ళి నుంచున్నారు. అదిగోండి టికెట్స్ వచ్చేసాయి. లోనికి వచ్చాము. ఇక్కడ ప్లాస్టిక్ నిషేధం, అందుచేత ప్లాస్టిక్ ఏమైనా ఉంటే ఇక్కడ ఉంచేయడం జరుగుతుంది. ఇక మన వాళ్ళు వాటర్, డ్రింకింగ్ వాటర్ పట్టుతున్నారండి. పవన్ నవ్వుతున్నాడు, సందీప్ నవ్వుతున్నాడు. ఆ లోనికి బయలుదేరామండి. ఎంట్రన్స్లోనే ఓ ఫోటో దిగామండి. నెహ్రూ జులాజికల్ పార్క్ని జూ పార్క్ అని కూడా పిలుస్తారు. హైదరాబాద్లో అత్యధికంగా సందర్శించే ప్రదేశాలలో ఇదొకటి. ఈ పార్కు నిర్మాణం పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఇరవై ఆరు అక్టోబర్లో ప్రారంభించబడింది. పంతొమ్మిది వందల అరవై మూడు అక్టోబర్ ఆరున సందర్శకులకు అందుబాటులోకి వచ్చింది. తెలంగాణ ప్రభుత్వం అటవీ శాఖ వారు ఈ నిర్వహణ బాధ్యతలు చేపట్టారు. భారతదేశ మొదటి ప్రధాని అయిన జవహర్లాల్ నెహ్రూ గారి పేరు ఈ పార్కుకు పెట్టడం జరిగిందండి. జూ పార్కు మూడు వందల ఎనభై ఎకరాలు ఆక్రమించి ఉంది. జంతు ప్రదర్శనశాలలో దాదాపు వంద రకాల పక్షులు ఉన్నాయంటున్నారు. జంతువులు మరియు సరీసృపాలు ఉన్నాయి. వీటిలో భారతీయ ఖడ్గమృగం, ఆసియా సింహం, బెంగాల్ టైగర్, చిరుతపులి, గౌర్, భారతీయ ఏనుగు, జింక, జింకలు మరియు పక్షులు, సీతాకోక చిలుకలు, aquarium, dino park, butterfly park, తాబేళ్లు, మొసళ్ళు, చాలా జంతువులు ఉన్నాయని చెబుతున్నారు. కొన్నిటిని మేము చూసాం, కొన్ని కనిపించలేదు. ఎందుకంటే ఈ పార్కు వైశాల్యం ఎక్కువ కావడం వల్ల తిరగలేక అలసట వచ్చి కొన్ని ఏరియాలకు వెళ్ళలేకపోయాం. ఇవి ఇక్కడ చూడండి, తాబేళ్ళు ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. గుంపు గుంపులుగా ఎంతోమంది చూస్తూ ఆనందిస్తున్నారు. తాబేళ్ళు గుంపులు గుంపులుగా ఉన్నాయి చూడండి. ఇక్కడ స్క్రిప్ట్ తీసేస్తున్నారు ఆల్రెడీ మా మిస్సెస్, మా అబ్బాయి బంగారం ఫోటోలు తీస్తున్నాడు. తాబేళ్ళు చూడండి చక్కగా ఎంత ఆనందంగా ఉన్నాయో, మనస్సు పులకరించిపోతుంది. ఈ మంకీ ఇవి మన గ్రామాల్లో కూడా చాలా కనిపిస్తూ ఉంటాయి. ఇవి అలబండలు అంటారు మన వైపు. ఇవి కూడా ఇది కొత్త రకం మంకీలో ఉంది. శాస్త్రీయ నామాలు వేరే ఏవో ఉన్నాయి, కానీ ఇది చాలామందిని ఆట పట్టిస్తుంది. మన వాళ్ళు చూసి ఆనందిస్తున్నారు. సందీప్, వరలక్ష్మి గారు సందీప్తో ఏదో చెప్తుంది. పర్యాటకులు ఎంత ఉల్లాసంగా తిరుగుతున్నారో చూడండి. పర్యాటకులు చాలా ఉల్లాసంగా తిరుగుతూ ఉన్నారు. ఇక్కడ చిన్న బ్రిడ్జ్లా ఉంది, అది ఎక్కి దిగారు. ఇది బటర్ఫ్లై పార్క్. ఎంతోమంది ఆనందంగా ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. ఇక్కడ ఇదిగోండి చిరుతపులి. చిన్న పెద్ద, చిన్నారులు, మహిళలు, పురుషులు అనే తేడా లేకుండా చక్కగా పార్కులోని అందాలను ఆస్వాదిస్తున్నారు. రైల్వే ట్రాక్ కూడా ఉందండి ఇక్కడ, ట్రైన్ ట్రాక్. ఆ ట్రాక్ ద్వారా మినీ ట్రైను తిరుగుతూ ఉంటుంది. ఆ ట్రైన్లోకి ఎక్కి సందర్శకులు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. అదిగో అదిగో సందర్శకుల సందడి ట్రైన్లో, మినీ ట్రైన్లో పిల్లలు చాలా ఆనందపడుతున్నారు. మన వాళ్ళందరూ కొద్దిగా కాళ్ళు పీకి ఇక్కడ కూర్చున్నారు. బంగారం ఫోటో తీస్తున్నాడు. అదిగో అదిగో తీసేసాడు ఫోటో బంగారం. సందీప్ గారు కూర్చుని ఉన్నారు. బంగారం సందీప్ ఫోటో తీస్తున్నాడు. మన వాళ్ళు కొద్దిగా విశ్రాంతి తీసుకుని బయలుదేరారు. బటర్ఫ్లై పార్కుకి వెళదామని నిర్ణయించుకున్నారు. అదిగోండి బటర్ఫ్లై పార్క్. ఈ పార్కులో ఎన్నో రకరకాల సీతాకోక చిలుకలు సందర్శకులను కనువిందు చేస్తాయి. అయితే ఇప్పుడు మాత్రం పెద్దగా సీతాకోక చిలుకలు లేవు. లైట్గా ఉన్నాయి తప్పించి రద్దీగా అయితే లేవు. మరి కారణం ఏమిటో తెలియదు కానీ ఒకప్పుడు మేము ఈ పార్కును సందర్శించినప్పుడు ఎన్నో రకరకాల చిన్న పెద్ద సీతాకోక చిలుకలు అక్కడ మమ్మల్ని కనువిందు చేశాయి. అయితే ఈరోజు మాత్రం అన్ని సీతాకోక చిలుకలు కనిపించలేదు. కారణం ఏదైనా అయ్యుండవచ్చు కాక. అయినా అక్కడ లోన గ్రీనరీ, ఆ వంతెన ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. బటర్ఫ్లై పార్క్ నుంచి బయటకు వచ్చేసాం. ఇక్కడ జింకలు ఉన్నాయి. ఇక్కడ రెండు వేల ఆరులో ఒకసారి ఈ పార్కుని మేము రావడం జరిగింది. సేమ్ ఫోటో ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. అప్పుడు మా ఇద్దరు పిల్లలు చాలా చిన్నవాళ్ళు. అప్పుడు మార్కెట్ కమిటీ ద్వారా ఏర్పాటు చేసిన టూర్లో భాగంగా అప్పుడు రావడం జరిగింది రెండు వేల ఆరు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు. అప్పటికి ఇప్పటికీ పిల్లల్లో పెద్ద అయ్యారు, మేము మధ్య వయస్కులు అయ్యాం. ఇది వచ్చామంటే నక్క, ఫాక్స్ స్మాల్గా ఉంది ఫాక్స్, జింకలు, లేడలు, దుప్పులు ఇవన్నీ కూడా ఇక్కడ సందర్శకులను కనువిందు చేస్తున్నాయి. చాలా హ్యాపీగా అందరూ చూస్తున్నారు. ఆంజనేయ స్వామి టెంపుల్, ఇక్కడ కొంతమంది వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటున్నారు. కొంతమంది చక్కగా ఇక్కడ క్యూ లైన్ కట్టారు. ఇక్కడి నుంచి నడవలేక వెహికల్స్ గురించి వెయిటింగ్ క్యూ లైన్ అది. ఆంజనేయ స్వామి టెంపుల్ పరిసర ప్రాంతాలు ఇవి. చూడండి చిన్నపిల్లలు ఎలా తీసుకువెళుతున్నారు. Very happy moments. Sandeep ఎవరికో ఫోటో తీస్తున్నాడు, ఇంకెవరికి పవన్కి ఫోటో తీస్తున్నాడు. వైజాగ్ బాయ్ పవన్.
ఏదైనా జూ పార్క్ చూస్తున్న సమయం అంతా హ్యాపీగా ఆనందంగా అక్కడ గడుపుతున్నారు. ఇది ఆస్ట్రిచ్ అనుకుంటా. ఇదిగో జింకలు ఎన్ని ఉన్నాయో చూడండి, చక్కగా తిరుగుతున్నాయి. ఇక్కడ వెలుగుబంటులు కూడా ఉన్నాయి. స్టూడెంట్స్ మంచి హడావుడిగా వస్తున్నారు చూడండి. పులి, ఇవి ఫాక్స్ చూడండి, పెద్ద పులి ఎలా తిరుగుతుందో. చాలా చూడముచ్చటగా ఉందండి, చాలా పెద్దదే. ఇక్కడ ఫోటో తీయించుకున్నాం. గత స్మృతులు, గతంలో కూడా ఇక్కడ తీయించుకున్నాం ఫోటో, అందుకనే మళ్ళీ అదే ఫోజులతో ఓ ఫోటో తీసుకున్నాం. మాకు అప్పుడప్పుడు పిల్లలు ఫోటో తీస్తున్నారు. ఇదిగోండి అవే ఇవి. ఆసియాలోనే ఉత్తమ జంతు ప్రదర్శనశాలల్లో బాగా నిర్వహించబడేది ఈ పార్కు. నెహ్రూ జులాజికల్ పార్కులో పదిహేను వందల కంటే ఎక్కువ రకాల పక్షులు, జంతువులు, సరీసృపాలు ఉన్నాయి. హైదరాబాదులోని రాజేంద్ర నగర్ ప్రాంతంలో ఆచార్య ఎంజి రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీని బహదూర్పురా ప్రాంతంలో ఉంచడంతో అంజలాంజ్ మరియు హైకోర్టును దాటిన తర్వాత జూను చేరుకోవచ్చు. ఈ జంతు ప్రదర్శనశాలలో తెల్ల నెమళ్ళు, ఆఫ్రికన్ ఏనుగులు, చింపాంజీలు మరియు ఖడ్గమృగాలు వంటి వివిధ జంతువులు, వివిధ జాతులు ఉన్నాయి. జూ లోపల సందర్శకులకు ప్రధాన ఆకర్షణ లయన్ సఫారీ. ఇనుముతో నిండిన వాన్ సఫారీ ద్వారాల గుండా వెళుతుంది. ఇక్కడ ఒక గేటు మాత్రమే తెరుచుకుంటుంది మరియు మీరు అక్కడ ఒక అడవి వంటి వాతావరణం యొక్క అరణ్యంలో స్వేచ్ఛగా తిరుగుతున్న సింహాలు, పులులు, ఖడ్గమృగాలు, పాంథర్స్, బాతులు చాలా అందంగా చక్కగా ఉన్నాయి. పక్కన ఉన్న జలాశయాన్ని ఆస్వాదిస్తూ ఏవో తింటూ ఉన్నాయి.
ఈ బాతులను చక్కగా పర్యాటకులు హ్యాపీగా ఆనందిస్తున్నారు. ఆస్ట్రిచ్ ఎంత పెద్ద పక్షి ఉందో చూడండి. ఇవన్నీ రకరకాల పక్షులు చాలా చక్కగా పర్యాటకులకు ఆనందాన్ని ఇస్తున్నాయి. ఇగో మన వాళ్ళు బయలుదేరారు, తిరుగుతూ ఉన్నారు. కొద్దిగా అలసట వస్తుంది. ఇవో ఆస్ట్రిచ్ పక్షులు. ఇది కొంగ టైపులో ఉంది, పెద్ద కొంగ అనుకుంటా. అంటే వీటి శాస్త్రీయ నామాలన్నీ కూడా అక్కడ బోర్డులపై ప్రదర్శిస్తున్నారు. చాలా చక్కగా ఉన్నాయి. ఈ జూలో మంచి జిరాఫీ కూడా కనిపించింది, చాలా బాగుంది. కానీ మేము వెళ్ళే సమయానికి ఆ జిరాఫీ లోనకి వెళ్ళిపోయింది. ఇక్కడ పార్కులో ఉన్నట్టు బల్లలు కూడా ఉన్నాయి. అలసట పొందిన పర్యాటకులు సేద తీర్చుకోవడానికి కూర్చోవడానికి చక్కగా బల్లలు కూడా ఉన్నాయి. తల్లి ఒడిలో బిడ్డ పడుకున్నట్టు చూడండి. వెలుగుబంటి ఎంత చక్కగా తిరుగుతుందో చూడండి. అదే న్యాచురల్గా మనం అటవీ ప్రాంతంలో వెళ్ళేటప్పుడు కానీ కనిపిస్తే మనం కంగారు పడిపోయి భయ భయభ్రాంతులకు లోనవుతాం. ఇప్పుడు చక్కగా ఇది గట్టు మీద తిరుగుతూ ఉంది. ఏదైనా జూ పార్క్ సందర్శన మంచి ఆనందాన్ని కలిగించింది. చిన్నారులను తీసుకువెళుతున్నారు. చాలా అద్భుతంగా ఉంది జూ పార్క్. చాలా హ్యాపీ అనిపించింది. ఇది ఒక చిన్న వంతెన. ఇక్కడ కొంతమంది ఫొటోస్ దిగుతున్నారు, వెళుతూ ఉన్నారు. ఆకలి వేస్తుంది, అంచేత ఏదైనా స్నాక్స్ తినడానికి ఇక్కడికి వచ్చాం. ఇక్కడ స్నాక్స్ పెద్ద రుచిగా లేవు, కానీ మనకి ఆ టైంలో ఆకలి బాగా వేస్తుంది కనుక కడుపు నిండా తినడం జరుగుతుంది. కానీ బయట ఉన్న టేస్ట్ ఉండదు, చప్పగా ఉంటాయి. కానీ తినడం మాత్రం ఖాయం. ఎందుకంటే అలసిపోయి ఆకలి వేస్తుంది కనుక మనం ఖచ్చితంగా తీసుకోవడం జరుగుతుంది. నచ్చినా నచ్చకపోయినా తినడం కూడా జరుగుతుంది. ఇదో పక్షి ఆకారం. అడవి జంతువులు ఉండడానికి చిన్న చిన్న గుహలులా నిర్మాణం చేశారు. చాలా బాగుంది. ఈ పక్షులు రామచిలుకల్లో ఉన్నాయి, కానీ పెద్ద సైజు ఇవి. ఏదైనా చాలామంది పిక్నిక్ వచ్చినట్టు చక్కగా భోజన పదార్థాలు, ఆహార పదార్థాలు, తినుబండారాలు, డ్రింక్స్ ఇవన్నీ పట్టుకుని ఇక్కడకు చాలామంది రావడం జరిగింది. వచ్చి చక్కగా ఆ భోజనం టైం వరకు, లంచ్ టైం వరకు చక్కగా ఈ ప్రాంతాన్ని సందర్శించి జూ పార్క్ని అప్పుడు లంచ్ చేసేవారు. స్నాక్ టైంలో కూడా స్నాక్స్ తెచ్చుకున్నారు, చక్కగా స్నాక్స్ కూడా తింటున్నారు. ఎవరైనా మీరు జూ పార్కును సందర్శించాలనుకునేవారు తప్పనిసరిగా లంచ్ బాక్సు ప్లస్ ఇవి మొసళ్ళు చూడండి, ఎన్ని మొసళ్ళు ఉన్నాయో, చాలా పెద్దవి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి. కానీ వీటిని చూస్తుంటే ఒక గొప్ప అనుభూతి కలిగింది. ఎందుకంటే మనం డైరెక్ట్గా ఇన్ని మొసళ్ళని ఎక్కడా చూడలేం, చాలా మొసళ్ళు ఉన్నాయి. ఇందాకేదో అనుకోబోయాం కదండి, మీరు ఎవరైనా జూ పార్క్ను సందర్శించదలిచిన వారు కంపల్సరీ మీ ఇంటిలో ఫుడ్ చక్కగా వండుకుని లంచ్ బాక్సు, స్నాక్స్ పట్టుకుని వెళ్ళండి. వాటర్ కూడా తప్పనిసరిగా తీసుకెళ్తే చాలా మంచిది. ఎందుకంటే లీటర్ బాటిల్ రేటు అక్కడ డబల్ ఉంటుంది. అందుచేత మనం ఫైవ్ లీటర్స్ క్యాన్తో వాటర్ బాటిల్ కూడా పట్టుకెళ్తే వెరీ నైస్. చూడండి, ట్రైన్ చక్కగా వెళుతూ ఉంది. సందర్శకులు, పర్యాటకులు, పిల్లలు అందరూ కూడా ఆస్వాదిస్తున్నారు, తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. సుధీర్ బాబు వాళ్ళ అమ్మతో ఏదో చెప్తున్నాడు.
ఇక్కడ అన్నీ కూడా పక్షులు ఉన్నాయి. వివిధ రకాల పక్షులు, చిలుకలు, పావురాలు, కొన్ని రకాల కోడులు, అడవి కోళ్ళు, రకరకాల పక్షులు అన్నీ కూడా ఇక్కడ ఉండడం జరిగింది. పుర్రె పిట్టలు అంటారు కదా అవి, నెమళ్ళు, ఇవన్నీ కూడా చాలా చక్కగా సందర్శకులను ఆకర్షిస్తున్నాయి. వాటి చిలక పలుకుల అరుపులతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాయి. సందర్శకులు కూడా ఆ పలుకులను, ఆ కేరింతలను, ఆ అరుపులను ఆస్వాదిస్తున్నారు. ఇది పక్షుల పర్ణశాల. ఇక్కడ చాలామంది సేద తీరుతున్నారు. ఈ జూ పార్క్ అంతా తిరిగి తిరిగి అలసి సొలసి ఎక్కడ జాగా ఉంటే అక్కడ కూర్చోవడం జరుగుతుంది. ఇదిగో ఇంక తిరిగి వచ్చేసాం. జూ పార్క్కి టాటా చెప్పేస్తున్నాం. ఎందుకంటే జూ పార్క్ సందర్శన అయిపోయింది. Very thank you, thank you Nehru zoological park, thank you very much.